సహజంగా.
హ్మ్.
కాకపోతే ఆవిడ కంటతడి వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం ఈ పరిస్థితికి మళ్ళీ తన కొడుకు వస్తాడని ఆశించి ఉండదు కదా.
అది. హ్మ్.
తన కొడుకు సంక్షోభంలో చూసింది, అంటే ఒక వెలుగు వెలిగినాడు చూసింది, అటాచ్మెంట్ కొడుకుతోనే ఎక్కువ.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఆ తర్వాత కూతురు కంపల్షన్ అయిపోయింది.
హ్మ్.
కూతురేమో కంపల్సరీగా ఆమె మీద ప్రెషర్ పెట్టి నాకు తోడుండవా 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 అంది.
హ్మ్.
అందుకోసం వైఎస్ఆర్సీపీని వదిలి టీపీకి వెళ్ళింది.
హ్మ్.
అక్కడ రాజకీయ కంపల్షన్ జగన్కి ఏంటి?
హ్మ్.
షర్మిలను అక్కడ ఎంకరేజ్ చేసి డెవలప్ చేస్తే కేసీఆర్తో తను గొడవ పెట్టుకోవడం, తెలంగాణ రాజకీయాలు జోక్యం చేసుకోవడం, దాన్ని యాక్సెప్ట్ చేయరు కదా తెలంగాణ వాళ్ళు, కేసీఆర్ వాళ్ళు లేదా కాంగ్రెస్.
హ్మ్. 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 హ్మ్.
కానీ వీళ్ళందరూ కూడా ఆ పాయింట్ రైజ్ చేస్తారు, అదిగో మళ్ళీ ఆంధ్ర వాడు వచ్చి ఇక్కడ రాజకీయం అన్నట్టు.
హ్మ్. హ్మ్.
షర్మిలని యాక్సెప్ట్ చేసిందా కాంగ్రెస్?
హ్మ్.
చేయలేదుగా అక్కడ తెలంగాణలో.
హ్మ్. హ్మ్.
వైఎస్ఆర్టీపీ విలీనం తర్వాత కూడా సీట్ ఇవ్వలేదుగా, ఆంధ్రాకే పంపించేసింది కదా.
హ్మ్. హ్మ్.
మరి అట్లాంటి అమ్మాయి ఫీలింగ్ ఏంటి? తెలంగాణలో నాకు సపోర్ట్ చేయాలి కదా అంటది.
హ్మ్.
చేయలేదు అన్నటువంటిది ఒక కోపం.
హ్మ్.
ఇతని రాజకీయం ఏంటి? నేను తెలంగాణ రాజకీయాన్ని వద్దనుకున్నాను, ఎందుకంటే అక్కడ ప్రజలే మనల్ని వద్దనుకుంటున్నారు.
అవును. హ్మ్.
మున్సిపల్ ఎలక్షన్స్ 2016లో హైదరాబాద్ ఎలక్షన్స్తో లాస్ట్, 2014 ఎలక్షన్స్లో పోటీ చేసినప్పుడు గెలవాల, 2 సీట్లు 4 సీట్లు గెలిచింది వైసీపీ, గుర్తుంది కదా.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
ఒక పార్లమెంట్ సీట్, 4 అసెంబ్లీ సీట్లు గెలుచుకుంది.
హ్మ్.
ఆ తర్వాత ఏది సిపిఎంతో కలిసి అప్పుడు పొత్తు పెట్టుకుంది ఖమ్మం జిల్లాలో, దానివలన సాధించింది.
హ్మ్. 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 హ్మ్.
టోటల్గా మిగతాది ఎక్కడా లేదు.
హ్మ్.
అదే ఒక ఎదురు దెబ్బ అనుకుంటే 2016లో జరిగినటువంటి హైదరాబాద్ ఎలక్షన్స్లో ఏ
హ్మ్. హ్మ్.